హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి అయితే మేమైతే rakshabandhan ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ముందుగా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకా rakshabandhan అయితే నాకైతే ఎందుకో చాలా హడావిడిగానే అనిపించింది. ఎందుకంటే ముందు రోజు వరలక్ష్మి వ్రతం ఉండే, ఇంకా నెక్స్ట్ డేనే కొంచెం మనకి rakshabandhan రావడంతో పాటు ఇంకా కొంచెం హడావిడి హడావిడి ఇంకా అలసిపోయినట్టు అనిపించింది. ఇంకా వరలక్ష్మి వ్రతం అంటే ఇంకా అందరి ఇంట్లోకి వెళ్ళి ఈ పసుబొట్లు తీసుకొని మన ఇంట్లో పూజ చేసుకొని ఇంకా హడావిడి, ఇంకా నెక్స్ట్ డేనే రాఖీ పండుగ అంటే ఇంకా హడావిడి అనిపించింది. సో మేమైతే ఒకటే దగ్గర సెలబ్రేట్ చేసుకుంటాం rakshabandhan. ఇంకా పెద్ద అక్క వాళ్ళ ఇంట్లోనే ఇంకా అందరం ఒకటే చోటు కలుసుకొని అయితే ఈ rakshabandhan అయితే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా అక్క వాళ్ళు వస్తారు, ఇంకా రాఖీలు.
కుండాకు కుంకుమ బొట్టునురా, కట్నాలడగనురా కాను.
మన పిల్లలకు ఇంత ఇంత దింపి అక్కడ వేయాలి.
ఫోటోలు పెట్టినా కదా. ఏ ఇంకేం పెట్టలే అక్క నేను.
ఆయిల్ తీస్తారు కదా, దొడ్డుకు దింపేయాలి. మీకు ఎవరికి దింపినా దొడ్డుకు దింపేస్తారు.
అది ఆగే.
ఇస్తే అమ్మ
తీసుకొని అమ్మ
ఫోటో అంటే ఒకటి బేట.
ఇస్తే అమ్మ.
నా ఫోన్ దాన్ని ఏం పెట్టి వాట్సాప్.
అక్క కవర్ ఇయ్యాలి అక్క అక్షంతలు ఇయ్యలేని. అవునా?
మా అమ్మ డాక్టర్ కావాలి. డాక్టర్ మంచిగా పాస్ కావాలి. చూపులు మాకు షుగర్. షుగరే చూస్తా.
చూస్తా, ఇది ఏం తీసుకోదు.
ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే మేమైతే వెళ్తాము, మా అక్క వాళ్ళ ఇంటికి. ఎందుకంటే మా అక్కకైతే ఇద్దరు బాబులు. సో మా పిల్లలు రాఖీ కడతారు మా అక్క కొడుకులకి. ఇంకా అక్క దగ్గర రాఖీ అక్క దగ్గర రాఖీ కట్టిన మా పిల్లలు కట్టిన తర్వాత ఇంకా మా ఇంటికి వెళ్ళి అయితే మా డాడీకి అయితే నేనైతే రాఖీ అయితే కడతాను ఎవ్రీ ఇయర్. సో మా rakshabandhan అయితే మేమైతే ఇలా సెలబ్రేట్ చేసినాము. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.